అందరికీ నమస్కారం అండి. ఎంతమంది పిల్లల్ని కన్నా, ఎంత బాగా పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసినా కడకొచ్చేటప్పటికి తల్లిదండ్రులకు బహుమతి ఏంటంటే అడుక్కు తినే పరిస్థితి. తిండి లేక రోగాల మయమైపోయి శరీరాలు క్షీణించిపోయి మంచాన్న పడిపోయి చూసేవాళ్ళు లేక ఆర్తనాదాలతో బతుకుతున్న తల్లిదండ్రుల ఆవేదన. ఒక ఇంట్లో వాళ్ళ ఆస్తులు పనిచేసుకుని ఎవరికాళ్ళు బతుకుతూ ఈ తల్లిదండ్రుల్ని ఒంటరిగా వదిలేశారు. ఇద్దరికి రోగాలు వచ్చేసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అయిపోయి ఉండటానికి నీడ కూడా లేకుండా ఎవరు పంచనో రోజు గడుపుకుంటున్నారు. వీళ్ళు అపార్ట్మెంట్లు కొనుక్కుని అందరూ అపార్ట్మెంట్లలోకి వెళ్ళిపోయి ఎవరికాళ్ళు బతుకుతున్నారు. మరి ఈ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? తల్లికి క్యాన్సరు, తండ్రికి బీపీ, షుగరు, నీళ్లు పోసేవాళ్ళు లేరు. ఎక్కడోను ఒక మనవరాలు, అప్పుడు చిన్నప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న మనవరాలు ఇప్పుడు ఆదుకుని ఎప్పుడైనా వచ్చి తాతని మామని చూసి కొంచెం మంచి చెడ్డలు ఏమన్నా కావాలంటే తెచ్చి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకు ఒప్పుకున్నది పట్టుకొచ్చి పెట్టి చూడటం. కన్న కొడుకులు ఉన్నారు కదండి, రేపొద్దున్న వీళ్ళకే పిల్లలు ఉన్నారు. మరి వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి? వీళ్ళు ఇంకెంతో కాలం బతకరు. ఈ తల్లి తండ్రి చనిపోయే పరిస్థితిలో ఉన్నారు. తల్లి అయితే ముందే చనిపోతుంది, క్యాన్సర్ కదండి. ట్రీట్మెంట్ ఎక్కడి నుంచి చేయించుకుంటారు? వాళ్ళకి తినటానికే కూడలేదు, ఉండటానికి గూడులేదు, ట్రీట్మెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? కష్టపడి సంపాదించి ముందు ఆస్తులు పంచిన బహుమతి అది. ఆస్తులు ఇవ్వకపోతే మీ దగ్గర పెట్టుకున్నారు, మాకు ఇవ్వట్లేదు అంటారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఒక వాటా వేసుకుని ఉంచుకుని పంచుతారు. తెలివి తక్కువ వాళ్ళు ఏం చేస్తారంటే మా బిడ్డలు కాకుండా ఎవరో ఉంటారు, రేపొద్దున్న నా బిడ్డలు మమ్మల్ని చూస్తారు అనే ఉద్దేశంతో పనిచేసి ఖాళీగా మిగిలితే అటువంటి పరిస్థితి. వాళ్ళు ఎంత వాపోయారంటే చాలా ఏడుపుతోటి ఉన్నారండి. ఆవిడ చెల్లెలు నాకు ఈ స్టోరీ అంతా చెప్పింది, ఇలా ఉందండి మా అక్క బావ పరిస్థితి ఇలా ఉందండి అని ఆవిడ ఎంతో బాధపడుతూ చెప్పింది. చూడండి ఎంత దారుణంగా ఉందో. ఆస్తులు సంపాదించి ఇచ్చి పాలిచ్చి కడుపును మోసినందుకు తల్లిదండ్రులకి బహుమతి ఇది. వాళ్ళ పస్తుండి వీళ్ళకి పెట్టారు కదా, అందుకని వీళ్ళు తిని పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళని పస్తులు పెడుతున్నారు. పైగా అందులో ఒక కొడుకు అన్నాడంట, ఏ మున్సిపాలిటీ వాళ్ళే ఈడుతారు అన్నాడంట. ఇలా అన్నాడండి అనేసి చెప్పింది ఆవిడ నాకు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఈడుతారంట. అంటే కన్న రుణం అలా తీర్చుకుంటారనమాట. ఎవరైనా రోడ్డు మీద పడిపోతేనే అయ్యో పాపం ఈ ముసలోళ్ళు ఎవరో ఇక్కడ పడిపోయారు అని అనుకుంటారు.